విచిత్రవాణి విన్యాస ధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామ పాదయుగేమం. గురువు గారు శిష్యుడి దగ్గరికి వచ్చాడు. అతనికి చెప్పిన పాఠం బోధ ఎలా ఉందో కనుక్కోవడానికని వచ్చిన గురువుగారిని అడిగాడు, మీకు ఏవేం ద్రవ్యాలతో భోజనం పెట్టాలి అని అడిగితే ఈయన కావలసినవన్నీ చెప్పాడు. చెప్తే రాజుగారు వెంటనే శాలిని అని పిలిచాడు భార్యని. శాలిని అంటే శాల అంటే ఇల్లు, ఇంటికి యజమానురాలు గనక శాలిని అని పిలిచారు. ఆవిడ్ని పిలిస్తే వచ్చింది. గురువుగారికి కావాల్సినవన్నీ చెప్పాడు. చెప్పిందా కావండి ఆవిడ వంట వండి పెట్టింది. ఇక్కడ ఒక రహస్యం, ఒక ఋషి అయినవాడు సన్యాసి అయినవాడు రుచుల మీద ఇంతటి వ్యామోహాన్ని పెంచుకోవచ్చునా? ఇది తప్పు కాదా? అంటే కేవలము శిష్యునికి పాఠం చెప్పడానికి అన్నట్టుగా తాను నాకు ఈ ద్రవ్యములు కావాలని అడిగాడు తప్ప అంతకంటే ఏం లేదు. తరువాత ఇంటికి వచ్చిన అతిథికి ఎలా మర్యాద చేయాలో శాస్త్రము చెప్తోంది. ఆ శాస్త్ర మర్యాద ఇతను పాటిస్తాడా పాటించడా చూడాలి, దానికోసమని చెప్పి. అంతేకాదు, అతను ఇది అడగగానే భార్య ఆమె ప్రతిస్పందన ఎలా ఉంటుంది దీనికోసమని చెప్పి మూడిటిని చూచాడు. సంతృప్తికరంగా ఉంది. చక్కగా భోజనం అయిన తర్వాత అడిగాడు రాజుగారు ఆ వచ్చిన అతిథిని, అంటే గురువుగారిని, అయ్యా ఆకలి తీరిందా, తృప్తి కలిగిందా, దాహము శాంతించిందా అన్నాడు. అనేసరికి నాకు ఆకలి ఎక్కడుంది, దాహం ఎక్కడుంది? ఆకలి దాహము అన్నది శరీర ధర్మాలు కదా, మనస్సుకి ధర్మాలు కాదు. నాకు ఆకలి అన్నదే లేదు, దాహం అన్నదే లేదు, మరి అలా ఎందుకు అడుగుతావయ్యా? శరీరానికి ఉండే ధర్మాలు మనస్సుకు ఉండవు సుమా, ఇది నువ్వు గమనించావా? మరి ఎందుకు తిన్నాను అని అడుగుతావా నువ్వు? ఎందుకు తిన్నావు అని అంటావా? అది కేవలము ఈ శరీరాన్ని నిలబెట్టుకోవడానికని శరీరానికి ఇవ్వవలసిన పదార్థాలు గనక స్వీకరించాను నేను. మనకి ఉపనిషత్తులో కూడా ఒక కథ వస్తుంది. ఉషస్తి అనే ఒక మహానుభావుడు ఆకలితో ఉన్నప్పుడు ఒక చోటికి వెళ్ళి ఆహారం సంపాదించుకోవడానికని బయలుదేరి వెడుతున్నాడు భార్యతోటి. ఆయన ముసలాయన, భార్య ఏమో చక్కటి పడుచుగా ఉంటున్నది. వీళ్ళిద్దరూ వెడుతూ ఉంటే ఒక బోయవాడు ఆ బోయ పల్లెలో ఒక పెద్ద బేసిన్లోనూ శుభ్రంగా మరమరాలు వేసుకుని తింటున్నాడు రెండు చేతులతోటీను.
ఈ ఉషస్తి వెళ్ళి నాకు కాసిని పెడతావా అని అడిగాడు. అడిగితే ఆయన అన్నాడు, అయ్యా ఈ ఎంగిలివి మంచివి తెస్తాను అన్నాడు. అంటే ఎంగిలివైనా పర్వాలేదు, 2 గుప్పెళ్ళు పెట్టమన్నాడు. తాను హాయిగా తిన్నాడు, భార్యకు కూడా తినమని ఇచ్చాడు. ఆవిడ తినకుండా పైటి చెంగును మూట కట్టుకుంది. మరి ఎంగిలివి తినాలి, తినమని చెప్తున్నాడు భర్త, తింటే అవమానం, అందుకని మూట కట్టుకుంది. తర్వాత ఎక్కడో పారేద్దాంలే అని. తర్వాత బోయేవాడు అడిగాడు, ఏం బాబు మంచినీళ్ళు కావాలా అని చెప్పి తన పక్కనున్న తోలు తిత్తిలో ఉన్న మంచినీళ్ళు ఇస్తూను, ఎంగిలివేనా అని అడిగాడు ఉషస్తి. ఇదెక్కడ గొడవ, ఇందాక ఎంగిలివైతేనేమో వద్దని తిన్నావు, ఇవేమో ఎత్తి తాగుతాను, మరి ఎంగిలి అంటావేమిటి, నీ మొహంలా ఉంది అని కసురుకున్నాడు. ఉషస్తి బయలుదేరి వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాడు, అక్కడ రాత్రి అక్కడ ఆగారు. మళ్ళీ పొద్దున్నే బయలుదేరి నీ చెంగున మూట కట్టుకున్న మరమరాలు ఉన్నాయని అడిగాట. అప్పటికే అవి ఎంగిలివి, రోజు గడిచింది కనుక పాసిపోయినవి, అయినా తిన్నాడు. భార్య అడిగింది, ఇది ఎక్కడ న్యాయం అండి, మీరు శాస్త్రవేత్తలు, ధర్మశాస్త్రాన్ని తెలుసున్నవారు, విజ్ఞానం కలిగి ఉన్నవారు, యతులు కూడా ఇలా నియతి తప్పితే ఎలాగా అంటే, పిచ్చిదానా, ఇంతకుముందు ఆ 2 గుప్పెళ్ళు తినకపోతే శరీరం నిలబడదు, పడిపోతాను నేను. అంచేత శరీరాన్ని నిలబెట్టుకోవడం వరకే నేను తిన్నాను. అదేమిటి అవసరం అన్నమాట. దాన్ని ఏమంటారు, నీడ్ అంటారు ఇంగ్లీష్లోను. ఇది అవసరమయ్యే తిన్నాను. తర్వాత మంచినీళ్ళు తాగకపోయినా నేను నడవగలను, కొంతసేపు ఉండగలను. అంటే మంచినీళ్ళు ఏమిటనమాట, భోగ పదార్థములు. మన ఆంగ్ల పరిభాషలో చెప్పాలంటే లగ్జరీస్ అన్నమాట.